హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను షార్ట్ వీడియోలో జొన్న ఇడ్లీ రెసిపీ చూపించబోతున్నాను. ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, షార్ట్ వీడియోలో మీకోసం చూపిస్తున్నాను. జొన్నలు 1 కప్పు, హాఫ్ కప్పు మినప్పప్పు. జొన్నలు మార్నింగే నానబెట్టేసుకోండి, ఆఫ్టర్నూన్ ఈ మినప్పప్పు నానబెట్టుకోవాలి. నేను ఇడ్లీ రవ్వ కూడా వాడాను, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వేయకుండా ట్రై చేయండి. అలా ఎలా వస్తుందో నాకైతే తెలీదు. ఇంకా ఇవి బాగా నానిన తర్వాత ఈవినింగ్ మిక్సీ పట్టేసుకోండి. ఇడ్లీ రవ్వ అయితే 1.5 కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఏ కప్ అయినా గ్లాస్ అయినా వాడుకోండి. ఇంకా వేసుకొని మన మినపప్పు జొన్నలు మిక్సీ పట్టుకొని మెత్తగా చక్కగా, ఇంకా ఈ రవ్వ 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అది కూడా వేసుకొని మన ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసేసుకొని చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ చేసుకోవడమే. ఇంకా ఇది నైట్ అంతా ఫర్మెంట్ చేసుకుంటాం కదా, సేమ్ యాజ్ టీజ్గా ఫర్మెంట్కి పెట్టేసుకొని చక్కగా ఎర్లీ మార్నింగ్ ఇడ్లీ వేసేసుకొని చక్కగా దేంతో ఏ చట్నీ అయినా, ఏ సాంబార్ అయినా, ఏ కారం పొడితో అయినా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మిల్లెట్ ఇడ్లీ. మీకు నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? నేను చూపించిన విధంగా కరెక్ట్గా కొలతలు ఇవన్నీ వేసుకొని చూపించిన విధంగా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. డౌట్ ఏం వద్దండి, సాఫ్ట్గానే వస్తుంది. మీరు ఇడ్లీ రవ్వ వేయకుండా ట్రై చేస్తే చేయండి, చేసిన తర్వాత అలా ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను ఇడ్లీ రవ్వ వేసి మాత్రమే ట్రై చేశాను, ఎందుకంటే మనం పూర్తిగా మిల్లెట్స్లోకి మారిపోలేదు కదా, ఇంకా కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మారడం కోసం నా చిన్ని ప్రయత్నం చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకైతే నచ్చింది, టేస్టీగా బాగుంది. మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఎలా అనిపించిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లాస్ట్ టెక్స్చర్ అయితే ఇది, మీకు కట్ చేసి చూపిస్తాను, డౌట్ ఏం అవసరం లేదు, సాఫ్ట్గానే ఉంటుంది, ఓకేనా? ఇదిగోండి టెక్స్చర్ అయితే ఇలా ఉంటుంది. మీకు నచ్చిందా? చూస్తే కనిపిస్తుంది కదా ఎలా ఉంది లేని. నేనైతే ఈ చట్నీతో సర్వ్ చేశాను. మీకు నచ్చిన కారం పొడి, సాంబార్ దేంతో అయినా సర్వ్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.